Man of masses junior NTR నటించిన దేవర మూవీ రిలీజ్కు రెడీ అవుతోంది. మీడియా, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా దేవర సందడి కనిపిస్తోంది. ఈ సినిమా రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వం వహించిన ఈ సినిమా నుంచి ఇప్పటికే టీజర్, సాంగ్స్ మంచి రెస్పాన్స్ను అందుకున్నాయి. రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్కు సూపర్ రెస్పాన్స్ లభిస్తోంది. ఆల్రెడీ ఎక్స్పెక్టేషన్స్ ఆకాశాన్ని తాకుతుండగా ట్రైలర్తో అది నెక్స్ట్ లెవెల్కు వెళ్ళిపోయింది. ఈ తరుణంలో మూవీ రన్ టైం గురించి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ బయటకొచ్చాయి. దేవర రన్ టైం లాక్ అయింది. సెన్సార్ పూర్తి చేసుకున్న తారక్ ఫిలిం రన్ టైం వివరాలు తాజాగా బయటకొచ్చాయి. ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ ఎక్కువ రన్ టైంతోనే వస్తుండడం గమనార్హం. ఈ నేపథ్యంలో అసలు దేవర రన్ టైం ఎంత, సెన్సార్ విశేషాలు ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. Devara film censor works complete అయ్యాయి. ఈ మూవీకి సెన్సార్ బోర్డు U/A certificate ఇచ్చింది. ఈ చిత్రం నిడివి 2 గంటల 57 నిమిషాల 58 సెకండ్లు, దాదాపుగా 3 గంటల రన్ టైం ఉండనుంది. 3 గంటలు అంటే తారక్ కొరటాల రిస్క్ చేస్తున్నారా? అంతసేపు ఆడియన్స్ను సీట్లకు కట్టి పడేయాలంటే మూవీ నెక్స్ట్ లెవెల్లో ఉండాలని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. అయితే సాధారణంగా పెద్ద సినిమాలు కాస్త ఎక్కువ నిడివితోనే వస్తుంటాయి. ఆ లెక్కన చూసుకుంటే దేవర రన్ టైం కామన్ అనిపిస్తుంది. ఆ మూవీలో యాక్షన్ సీక్వెన్స్లు అధికంగా ఉండడం, స్టోరీని ఎస్టాబ్లిష్ చేయడానికి ఎక్కువ నిడివి అవసరమని మేకర్స్ నిర్ణయించుకున్నారని సమాచారం. సినిమా కనెక్ట్ అయితే రన్ టైం పెద్ద సమస్యే కాదని చెప్పాలి. అర్జున్ రెడ్డి, యానిమల్ లాంటి మూవీస్ భారీ రన్ టైంతోనూ బ్లాక్ బాస్టర్స్గా నిలిచాయి. చిత్రం బాగుంటే ఎంత ఎక్కువసేపు ఉన్నా ఇంకా చూడాలనే అనిపిస్తుంది. అప్పుడే అయిపోయిందా అనే ఫీలింగ్ కూడా కలుగుతుంది. కాబట్టి యాక్టింగ్తో తారక్, కథాకథనం మేకింగ్తో కొరటాల కట్టి పడేస్తే దేవరకు రన్ టైం బిగ్ ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ మూవీ నుంచి మంగళవారం ట్రైలర్ రిలీజ్ అయ్యింది. ఇందులో NTR డైలాగ్స్, యాక్షన్ అదిరిపోయాయి. సముద్రం బ్యాక్డ్రాప్లో వచ్చే విజువల్స్, ముఖ్యంగా షార్క్ను పట్టుకొని తారక్ సముద్రం నుంచి పైకి ఎగిరే సీన్స్ హైలైట్గా నిలిచింది. వాటికి అనిరుద్ధ్ ఇచ్చిన బీజిఎం కూడా మంచి ఇంప్రెషన్ తీసుకొచ్చింది. ఒక్క రోజులో అన్ని భాషల్లో కలుపుకొని ట్రైలర్కు 55 మిలియన్ల వ్యూస్ దక్కడం విశేషం. మరి దేవర రన్ టైంపై మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.